M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం MLA బొమ్మిడి నాయకర్ మార్కెట్ యార్డును ఆకస్మికంగా సందర్శించారు. యార్డ్ ప్రాంగణంలోని గోడౌన్లను పరిశీలించి ప్రతి సంవత్సరం కమిటీకి వస్తున్న ఆదాయంపై ఆరా తీశారు. ఆక్వా ఎగుమతులు చేసే లారీలపై వస్తున్న పన్ను గతం కంటే ఎందుకు తగ్గింది అంటూ సిబ్బందిని ప్రశ్నించారు. రైతు బజార్లో రైతులే కూరగాయలు అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఓకే, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి ఈ రోజున నరసాపురం నియోజకవర్గంలో నరసాపురం ఏఎంసీ కూడా ఉంది, అగ్రికల్చర్ మార్కెట్ కూడా ఉంది. మేము అందరూ కూడా ఇక్కడ రావడం, మేడం గారు కూడా చాముండేశ్వర స్పెషల్ గ్రేడ్ సెక్రటరీ గారు చాముండేశ్వర గారు మేడం గారు కూడా ఇక్కడికి వచ్చారు పొద్దున్నే. అంటే ఇక్కడ ఎమ్మెల్యేకి అవకాశం నరసాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు అవకాశం కల్పించడం, మొన్న రెండు రోజుల కిందటే కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి వచ్చాను ఇక్కడి నుంచి, విజయవాడ నుంచి. మరి వచ్చిన తర్వాత కూడా మరి ప్రభుత్వం ద్వారా మరి మార్కెటింగ్ యార్డ్ గోడౌన్స్లో ఏం జరుగుతుంది ఏంటనేది ఒక తెలుసుకోవడం కూడా మేమందరూ కూడా విజిట్ చేయడానికి ఇక్కడికి నాయకులతో మేము అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా మేడం గారి ద్వారా అన్ని అన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇక్కడ చూస్తుంటే డ్రింకింగ్ వాటర్ కూడా లేదు వీళ్ళకి, త్రాగునీరు అన్నది కూడా ఇక్కడ లేకపోవడం కూడా మరి వారందరూ కూడా ఇబ్బంది వ్యక్తం చేస్తారు స్టాఫ్. అదేవిధంగా ఇక్కడ మరి రాబోయే రోజుల్లో కూడా డ్రింకింగ్ వాటర్ కూడా మనం అరేంజ్ చేసే విధంగా మనం ముందుకెళ్తాం. అదేవిధంగా ఏదైతే సెస్ మరి మార్కెటింగ్ ద్వారా ఈ ఆక్వా రైతుల దగ్గర నుంచి కానీ కలెక్ట్ చేసే సెస్ అన్నది కూడా ఇక్కడ మన నియోజకవర్గం పరిధిలో చూసుకుంటే కనుక చాలా తక్కువగా కనపడుతుంది. అది రాబోయే రోజుల్లో మరి సెస్ అన్నది దాదాపు మేడం గారు చెప్పిన విధానం మరి చూసుకుంటే కనుక మరి సంవత్సరానికి వచ్చేటప్పుడు మూడు కోట్ల రూపాయలు మనకి కలెక్ట్ చేసే విధంగా కూడా నాలుగు కోట్లు టార్గెట్ అన్నారు కానీ నాలుగు కోట్లు రీచ్ అయ్యేటట్లేదు మీరు చెప్పిన దాని ప్రకారం. అంతే కాదు, మూడు కోట్లు మూడున్నర కోట్లు వచ్చే విధంగా ఉంది. అంటే బయట నియోజకవర్గాలు కంపేర్ చేసుకుంటే కనుక మన నియోజకవర్గంలో ఈ సెస్ అన్నది కూడా మన కలెక్షన్ అన్నది కూడా తక్కువగా కనబడుతుంది. కాబట్టి దాని మీద మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చేసి ఆ సెస్ అన్నది కదా కలెక్ట్ చేసి కలెక్ట్ చేసే విధంగా కూడా మనం మరి ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఏదన్నా మరి గతంలో కూడా కొంత అవినీతి జరిగింది అంటున్నారు ఇక్కడ. మరి గత ప్రభుత్వంలో ఇక్కడ ఏదో డూప్లికేట్ రిసిప్ట్స్ ఇచ్చి మరి ఇక్కడ రైత రైతుల దగ్గర సెస్ విషయంలో రిసిప్ట్ ద్వారా కూడా ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పడం కూడా జరుగుతుంది. మరి వారి మీద ఏ రకమైన యాక్షన్ తీసుకోలేదు అప్పుడు ప్రభుత్వం, మరి అక్కడ శాసనసభలు మరి తీసుకోకపోవడం కూడా అది మరి దురదృష్టకర విషయంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎక్కడా కూడా అవినీతి అన్నది లేకుండా రైతుల దగ్గర నుంచి కలెక్ట్ చేసే ప్రతి రూపాయి కూడా ప్రభుత్వానికి వచ్చే విధంగానే మరి మేము ఇక్కడ చర్యలు తీసుకుంటానని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మరి మీడియా సోదరుల నేను తెలియజేసుకుంటున్నాను. నేను మరి ఏఎంసీ మార్కెట్ గోడౌన్స్ అంతా కూడా వేరే పర్యటన చేసాం. లోపల కూడా అంతా కొంత అన్ని రకాల కొంత మాడిఫై చేయవలసిన అవసరం ఉంది ఇక్కడ. అదేవిధంగా గెస్ట్ హౌస్ కూడా ఉంది. మరి ఇక్కడ కూడా ఏంటంటే గెస్ట్ హౌస్ కూడా దేనికి ఉపయోగం లేకుండా లేని విధంగా కూడా ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఏదైతే ఇక్కడ గెస్ట్ రూమ్ ఉందో గెస్ట్ రూమ్ కూడా కొంత ఆధునీకరణ చేసి చేసుకుంటే కనుక రేపు పొద్దున గవర్నమెంట్ నుంచి ఏదైనా రివ్యూస్ అన్నది ఇక్కడ ఏదైనా ఏమైనా అఫీషియల్స్ వచ్చినప్పుడు లేకపోతే క్యాబినెట్ మంత్రులు వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ వైడ్ మనం ఓవరాల్గా కూడా ఇక్కడ ఏమైనా మనం ప్రోగ్రామింగ్ అన్నది ఇక్కడ పెట్టుకుంటే కనుక మరి బాగుంటుంది. దాన్ని ఏమైనా మాడిఫై చేసి ఇక్కడ శుభ్రం చేసి ఇక్కడ రివ్యూస్ పెట్టే విధంగా కూడా నేను మరి చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రైతాంగానికి కూడా అండగా ఉండే విధంగా మరి ఏదైతే వాళ్ళ ఏఎంసీ ద్వారా మరి మార్కెటింగ్ యార్డ్లో ఆడ షాప్స్ ఉన్నాయి, వాళ్ళు డైలీ కూరగాయలు అమ్ముకునే విధానం కూడా మన రైతాంగం ఎక్కువ కాబట్టి కూరగాయల వ్యాపారులు మనకు నరసాపురం నరసాపురంలో ఎక్కువ కాబట్టి వారందరికీ కూడా మరి గిట్టుబాటు రేటు కూడా మనం ఉండే విధంగా ఇప్పుడు రోజు ఒక రేటు లేదని చెప్తున్నారు, మరి ప్రతిరోజు ఒక రేటు నిర్ణయించే విధంగా కూడా మరి అధికారులతో మాట్లాడి వారికి రైతులకు రాబడి వచ్చే విధంగా, రైతాంగానికి రాబడి వచ్చే విధంగా కూడా మరి ముందుకెళ్ళాలి ముందుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి దీనికి మరి ఏఎంసీకి వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్కి మరి అచ్చెన్నాయుడు గారు కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి మరి ఆయన ఆయనతో కూడా సంప్రదింపులు చేసి ఆయనతో కూడా సంప్రదింపులు చేసి మన నియోజకవర్గానికి కూడా మరి మార్కెటింగ్ యార్డ్ ద్వారా రాబోయే రోజులు ఏదన్నా ఒక ఫండ్ తెచ్చుకుని మనం డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా మరి నేను మన అందరూ కలిసి నేను ముందుకెళ్తానని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి నిన్ననే రాష్ట్ర వ్యాప్త క్యాబినెట్ జరిగింది. మరి ఆ క్యాబినెట్లో కూడా కొన్ని అంశాల మీద మరి ప్రభు మరి సీఎం గారు కానీ మంత్రులు కానీ అక్కడ కూర్చొని డిస్కస్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.